కుటుంబ సభ్యుల మధ్యన ఘనంగా జరిగిన జోర్దార్ సుజాత సీమంతపు ఫంక్షన్. జోర్దార్ సుజాత మరియు రాకెట్ రాకేష్కి పెద్దగా పరిచయం అవసరం లేదు. బుల్లితెర పైన తన కామెడీ టైమింగ్స్తో అందరినీ ఆకట్టుకున్న ఈ జంట అయితే మల్లెమాల ప్రొడక్షన్లో ఎన్ని ఫేక్ జంటలు ఉన్నప్పటికీ వారి ప్రేమ మాత్రం నిజమైన ప్రేమది అంటూ నిరూపిస్తూ పెళ్లి దాకా చేరుకుని ఇప్పుడు పిల్లల్ని కూడా కనబోతున్నారు. జోర్దార్ సుజాత మరియు రాకెట్ రాకేష్ అయితే గత ఏడాది పెళ్లి చేసుకోవడం జరిగింది. పెళ్ళైన ఏడాదికి వీరిద్దరు అభిమానులందరికీ శుభవార్తను చెప్పేస్తూ త్వరలోనే తల్లిదండ్రులుగా కాబోతున్నారన్న విషయాన్ని కూడా అందరితో షేర్ చేసుకుంటూ వచ్చారు. రాకేష్తో పెళ్లి తర్వాత టీవీ ఇండస్ట్రీకి దూరంగా ఉంటున్న సుజాత అయితే తన యూట్యూబ్ ఛానల్లో వీడియోస్ ద్వారా అందరినీ అలరిస్తూ ఉంటుంది. ఎప్పటికప్పుడు వారికి సంబంధించిన అప్డేట్స్ని కూడా షేర్ చేస్తూనే వస్తుంది. ఇలా తనకి ఈరోజు జరిగిన సీమంతం ఫంక్షన్కి సంబంధించిన కొన్ని ఫొటోస్ని అయితే తన సోషల్ మీడియా వేదికగా షేర్ చేస్తూ వచ్చింది. ఆ ఫొటోస్ని చూసిన వీరిద్దరి ఫ్యాన్స్ అయితే మీకు పండంటి బిడ్డ పుట్టాలి అని కోరుకుంటున్నామంటూ వారి బెస్ట్ విషెస్ని ఈ కపుల్కి అందజేయడం జరుగుతుంది. ఆ ఫొటోస్ని ఇప్పుడు మా వీడియోలో మీరు కూడా చూసేయండి.